ఈ మధ్యలో వీడియో పోస్టర్ కాదు.
ఈ టిఆర్ నగర్ వాసులు కాకుండా ఒక 40 బర్రెలు మరియు ఇక్కడ నుంచి ఏడెనిమిది మంది కూడా గల్లంతవడం జరిగింది. వాళ్ళు ఇంక ఎవరు దొరకడం లేదు. అవతల పక్క కూడా మొత్తం గ్రామస్తులు లెంకుతున్నారు. అటుపక్క ఇటుపక్క మొత్తం టోటల్ గ్రామ. ఈ బ్రిడ్జ్ కిందకు ఉండడం వల్లనే ఈ ప్రమాదం జరిగింది. ఒర్రెలు ఎక్కువ ఉండడం వల్లనే ఆ డ్యామ్ ఇడవంగానే వాటర్ మొత్తం ఒక 2 నిమిషాలనే ఇట్లా వచ్చేసి అన్ని బండ్లు కొట్టుకుపోవడం జరుగుతుంది. అటు కూడా జనం ఇటు మొత్తం లెంకుతున్నారు. మొత్తం ఇక్కడ ఈ గ్రామస్తులు, పక్కపొంటి గ్రామస్తులు అందరూ వచ్చి కూడా మన ఎవరైనా గల్లంతైన వారిని లెంకడం జరుగుతుంది. అదే కారులో మహారాష్ట్రకు చెందిన ఒక వ్యక్తి, నారాయణ అనే వ్యక్తి కూడా అదే కారులో ఉండి గల్లంతవడం జరిగింది. వాళ్ళకు కూడా వీళ్ళు చుట్టాలు. कौन सा गाँव भैया आपका? గౌండ్గావ్ నుండి వీళ్ళు కూడా మహారాష్ట్ర వాళ్ళే. వీళ్ళు కూడా వాళ్ళ చుట్టాలు. వీళ్ళు కూడా వాళ్ళు లెంకేతందుకు వచ్చిర్రు. గ్రామస్తులు కూడా చాలా మంది వచ్చిర్రు. కారు ఇట్లా కొట్టుకుపోయి ఈ నుంచి వెళ్ళి సుమారు 1 కిలోమీటర్, కిలోమీటర్న్నర అక్కడ లోపల కారు ఉండడం జరుగుతుంది. మొత్తం జనం గుమిగూడినారు. అక్కడ కిలోమీటర్ దూరాన కారు ఉండడం జరుగుతుంది. అదే కారులో ప్రయాణిస్తున్న సోయబ్ ఆర్మూర్ అతను ఇతనే, ఆర్మూర్ అతను ఇతనే. ఈయన ఒక్కైనా సేఫ్. అక్కడ ఉన్న చెట్టుకు, ఒక తుమ్మ చెట్టుకు ఆ కొమ్మ పట్టుకొని సేవ్ అవ్వడం జరిగింది. అలాగే కార్ డ్రైవర్ కూడా క్షేమంగానే ఉన్నాడు, ఆటో డ్రైవర్ క్షేమంగానే ఉన్నాడు. ముగ్గురు మహిళలు మాత్రమే ఇంకా కనబడడం లేదు. ఈ ముగ్గురు కోసం పోలీసు వారు కూడా వచ్చినారు. పోలీసు వారు కూడా వచ్చినారు. వాళ్ళు కూడా గాలిస్తున్నారు, మిలిటరీ వాళ్ళు, పోలీసు వాళ్ళు. మరి ఇక్కడి గ్రామస్తులు అందరూ పెద్ద ఎత్తున ఇక్కడ గుమిగూడి ఇక్కడ వాళ్ళను లెంకడం జరుగుతుంది.